Siddhavatam, Vontimitta మండలాలతో పాటు రాజంపేటను కడపలో విలీనం చేయడం పట్ల జనసేన నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ జనసేన పార్టీ రాష్ట్ర చేనేత వికాస కార్యదర్శి రాటాల రామయ్య ఆధ్వర్యంలో సిద్ధవటంలో మీడియా సమావేశం నిర్వహించారు. సిద్ధవటం మండలంలోని ఉప్పరపల్లె గ్రామంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామయ్య మాట్లాడుతూ జేఏసీ నాయకులు, విద్యా సంస్థలు, మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, రాజకీయ నాయకుల ర్యాలీలు, రిలే నిరాహార దీక్షలు, పోరాటాల ఫలితంగా ప్రజలందరి ఆకాంక్ష మేరకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అభినందనీయమని, కావున నేడు ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించామని తెలిపారు.
కూటమి ప్రభుత్వం నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి నాయకత్వం కూటమి ప్రభుత్వం. రాజంపేట నియోజకవర్గం నుంచి మన సిద్ధవటం మండలం ఉప్పరపల్లి గ్రామంలో నేను జనసేన రాష్ట్ర కార్యదర్శి రాటారావు మాట్లాడుతున్నాను. అలాగే ఈ మధ్య మనం రాయచోటి జిల్లా చేయాలని ఎంతో పెద్ద పెద్ద నాయకులు చాలామంది ఎంతో మన కృషి చేశారు. కానీ ఆ ఫలితం మన జేఏసీ తరఫున తరఫున మన మాధవరంలో దీక్షలో నేను కూడా పాల్గొని ప్రతి ఒక్క ఒక్కరికి పెద్దలకు, అలాగే కాలేజీ తరఫున, స్టూడెంట్స్ తరఫున, యజమానులకు ప్రతి ఒక్కరూ దీంతో జేఏసీ టీం తరఫున నా హృదయ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎన్నో దీక్షలతో మనం నిరాహార దీక్ష చేసి మనం ఫలించిన బట్టి పొద్దు మన యథావిధంగా మన ఒంటిమిట్ట, సిద్ధవటం, కడపలో ఉండడం అనేది చాలా ఆ అన్నమయ్య కీర్తనలతో ద్వారా మన ఒంటిమిట్ట కోదండస్వామి ద్వారా కూడా మనకు ఎంతో ఫలించింది ఈరోజు.
సాధించుకు
అలాగే ఎన్నెన్నో సిద్ధులు అంటుంటారు మన సిద్ధవటం మండలం. ఇలాంటి పెద్ద పెద్దలతో తదాస్తులు అంటూ ఉంటారు పెద్దోళ్ళు. అలాంటి తదాస్తులతో మన వాళ్ళ ద్వారా మనకు ఎంతో కృషి ఫలించింది. కాబట్టి ఈరోజు నేను కూడా నిరాహార చేసి ఒకరోజు నిలబడి రోజు ఉదయం పోయి కూర్చొని ఇలాంటి దీక్ష చేసిన బట్టి మన ఈరోజు ఒక మండలం కానీ ఒంటిమిట్ట మండలం ఒక కట్టి మీద ఉంటూ అలాంటి దీక్షతో ఈరోజు మనకు ఎంతో ఫలించింది బట్టి కాబట్టి ఈరోజు ఇంత ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే వారికి ఈరోజు పాలాభిషేకం చేసి నేను చాలా వాళ్ళకు కృతజ్ఞత తెలుపుకుంటాను. ఎన్డీ కూటమి ప్రభుత్వం ద్వారా నాకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సిద్ధవటం మండలంలో నాయకులను నేను పేరుగా చెప్పడం కాదు, కనీసం మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు కూడా మా నాయకుడిని ఎక్కడ ఏ మీటింగ్ పోయినా అతని పేరు మన పవన్ కళ్యాణ్ గారు, మన పవన్ కళ్యాణ్ ఎన్నో చెప్పి అతను ఏమి ఎక్కడ రోడ్లు వేసినా అక్కడ వేసినా మీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టి తీసుకుపోతే రోడ్లు వేస్తున్నా అంటున్నారు. అలా సమస్య లేదు, ఎక్కడ పోయినా ఆ మీటింగ్ చెప్పే చంద్రబాబు నాయుడు గారు అలాంటి పెద్ద మనిషే మా నాయకుడిని పేరు చెప్తూ అతని గౌరవిస్తున్నారు. కానీ కొంతమంది నాయకులు కనీసం మా నాయకుడికి పేరు చెప్పేదానికి కూడా వాళ్ళకు నోరు రాలేదంటే చాలా బాధాకరమైంది నాకు. కూటమి ప్రభుత్వం అంటే మా నాయకుడు కనీసం పదహైదు సంవత్సరాలు ఉండాలని ఆయన నిలబిస్తే కనీసం మీరు ఇక్కడున్న పెద్ద పెద్ద నాయకులు కానీ ఎవరైనా సరే మా నాయకుడి పేరు చెప్పేదాన్ని కూడా వాళ్ళకి ఎందుకో చాలా ఇబ్బంది పడుతున్నారేమో తెలియదు. కానీ నాకైతే చాలా బాధాకరంగా ఉన్నది. ఒక పదవి ఇచ్చిందంటే ఆ పదవికి నేనే నా ఫోటో బ్యానర్ చెప్పలే, ఫోటోగా చెప్పడం లేదు, మీ ఇష్టం. కానీ మా నాయకుడి పేరన్నా చెప్తే మా సంతోషం.
దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి, సంగం మండల ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, పొదుపు మహిళలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ బానా శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం పార్టీ సంఘ మండల అధ్యక్షులు, గుండ్లపల్లి శ్రీనివాస యాదవ్, పీఏసీఎస్ అధ్యక్షులు సంఘం మరియు Atmakur A M C director, Gangapatnam Chandrasekharaiah ex Z P T C మరియు పడమటిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు జంగాల కండ్రిగ, కర్ణాటి రవీంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సంఘం, షేక్ బాబు, సంఘం సాగునీటి సంఘం అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తలుపూరుపాడు, పిట్టు పట్టాభిరామిరెడ్డి, పీఏసీఎస్ డైరెక్టర్ సంఘం, తెలుగుదేశం పార్టీ నాయకులు పెరమన.